ఉత్తరాదిని పొగమంచు కమ్మేసింది. పలు రాష్ట్రాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. హర్యానా, చండీగఢ్, పంజాబ్ కు రెడ్ వార్నింగ్ ఇచ్చింది. హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ కు ఎల్లో అలర్ట్ జారీ చేశారు అధికారులు. ఉత్తరాదిలో చలిగాలులు వీస్తూ ఉండడంతో చలి తీవ్రత మరింత పెరిగింది. మరోవైపు ఢిల్లీని మంచు దుప్పటి కమ్మేసింది. రవాణా వ్యవస్థపైన ఫాస్టాగ్ ఎఫెక్ట్ కనిపిస్తోంది. ఢిల్లీలో కనిష్ట ఉష్ణోగ్రత నమోదవుతూ ఉన్నాయి. మరో 2 రోజులు ఢిల్లీలో ఇదే పరిస్థితి ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. సో ఉత్తరాదిలో చలిగాలులు ఉధృతమయ్యాయి. ఢిల్లీనైతే మొత్తం పొగమంచు కప్పేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇదే రకమైనటువంటి ఉష్ణోగ్రతలు మరో 2 రోజుల పాటు కూడా ఢిల్లీలో కనిపించే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే పలు రాష్ట్రాలకు రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది వాతావరణ శాఖ. మెయిన్ గా హర్యానా, చండీగఢ్, పంజాబ్ కు ఈ రెడ్ వార్నింగ్ ఇచ్చింది. అలానే హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ కూడా ఎల్లో అలర్ట్ ని వాతావరణ శాఖ అధికారులు జారీ చేశారు. మెయిన్ గా ఉత్తరాదిలో చలిగాలులు వీస్తూ ఉన్నాయి. ఆ చలిగాలుల తీవ్రత మరింత ఉధృతమైందని చెప్పొచ్చు. ఢిల్లీలో అయితే దట్టమైన పొగమంచుతో చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు ఢిల్లీ వాసులు. రవాణా వ్యవస్థ పైన ముఖ్యంగా చాలా మెయిన్ ఎఫెక్ట్ పడిందని చెప్పొచ్చు. ఫాగ్ ఎఫెక్ట్ అక్కడ కనిపిస్తూ ఉంది. ఢిల్లీలో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితులు ఉన్నాయి.